రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. గెలుపే లక్ష్యంగా నియోజకవర్గంలో అభ్యర్థులు పర్యటిస్తూ ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు శ్రమిస్తున్నారు. సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలలో మమేకమవుతున్నారు. వైకాపా నేతలు పెద్ద ఎత్తున తెదేపాలో చేరుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఆరవ డివిజన్లో తెలుగుదేశం అభ్యర్థి తంగిరాల సౌమ్య ఎన్నికల ప్రచారం నిర్వహించి ముస్లింలతో మమేకమయ్యారు. రాష్ట్రంలో బీసీలకు తెలుగుదేశం పార్టీతోనే గుర్తింపు వచ్చిందని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర అభిప్రాయపడ్డారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో జయహో బీసీల సదస్సులో ఆయన పాల్గొన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో తెదేపా కార్యాలయాన్ని ప్రారంభించిన కొనకళ్ల నారాయణ కూటమి విజయానికి అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అమరావతి అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి స్పష్టం చేశారు. Undavalli aqua devils welfare association ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయనతో పాటు ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని పాల్గొన్నారు. జగ్గయ్యపేటలో బంజారాల ఆత్మీయ సదస్సులో ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎం కొండయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇండియా కూటమి అభ్యర్థులతో కలిసి గుంటూరు జిల్లా మంగళగిరిలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తెదేపా అధికారంలోకి వచ్చాక కోవూరు నియోజకవర్గాన్ని చేనేతకు రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కోవూరు మండలం లేగుంటపాడులో చేనేత కుటుంబాలతో వారు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ప్రచారంలో జోరు పెంచారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు యాదవుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉరవకొండలో పయ్యావుల కేశవ్ జోరుగా ప్రచార జోరు పెంచారు.
దళితులని ఊచకోత కోసినటువంటి ప్రభుత్వం ఇది. మాస్కులు ఇవ్వమని అడిగితే ఓ డాక్టర్ ని, సుధాకర్ ని అంతమొందించేంత వరకు కూడా నిద్రపోనటువంటిది. ఓ దళితుడిని డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి. దళితుల మీద దాడులు పెరిగినటువంటి ఈ ప్రభుత్వం, మైనారిటీలలో మీద దాడులు పెరిగినటువంటి ఈ ప్రభుత్వం, బాబాసాహెబ్ అంబేద్కర్ మళ్లీ రాజ్యాంగాన్ని రాయాల్సినటువంటి, తిరిగి రాయాల్సినటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించింది. ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగమే ఇప్పటికీ కనీసం ఈ సామాన్య ప్రజానీకానికి రక్షణగా నిలిచింది.
సత్యసాయి జిల్లా కదిరి తెదేపా అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గ్రామాల్లో ఇంటింటా ప్రచారం చేశారు. మడకశిర కూటమి అభ్యర్థి సునీల్ కుమార్ బెంగళూరుకు వలస వెళ్లిన ప్రజలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వలసల నిర్మూలనకు కృషి చేస్తానన్నారు. కర్నూలు తెదేపా అభ్యర్థి టీజీ భరత్ ఇంటింటా ప్రచారం చేపట్టారు. నంద్యాలలో వైకాపా నుంచి పలువురు తెదేపాలో చేరారు. వారందరికీ తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్, ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మైదుకూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ దువ్వూరు మండలం గుడిపాడులో సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు.
తెదేపా అధికారంలోకి రాగానే కొల్లేరు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని కైకలూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొల్లేరు లంక గ్రామాల్లో ఆయన పర్యటించారు. చింతలపూడి కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ జంగారెడ్డిగూడెంలో ఆర్యవైశ్య నేతలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం పెరిమిడి పంచాయతీలో వెంకటగిరి కూటమి అభ్యర్థి రామకృష్ణ ప్రచారం చేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ ప్రచారం నిర్వహించారు. కోనసీమ జిల్లా మండపేటలో తెదేపా అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో పలువురు వైకాపా నుంచి తెదేపాలోకి చేరారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ జోరుగా ప్రచారం నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాలలో అధికార పార్టీ నుంచి డెబ్బై కుటుంబాలు తెదేపా తీర్థం పుచ్చుకున్నాయి. దేచుపాలెం నాయకులు శ్రీరామ్ తాతయ్య సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. హైదరాబాదులోని కూకట్పల్లి ఎన్కేఎన్ఆర్ గార్డెన్స్లో వైకాపా నేత గురుమూర్తి ఆత్మీయ సమావేశం నిర్వహించారు.